అందరికీ నమస్కారం. Teluguvoice ఛానల్కి స్వాగతం. ఈనాటి మన కథ స్వార్థం. సమయం రాత్రి 10 అవుతుంది. బయట పెద్ద వర్షం. వీస్తున్న గాలి తాకిడికి తలుపు కొట్టుకుంటుంది. అంతలోనే కరెంటు పోయింది. 10వ తరగతి పరీక్షలకు చదువుతున్న కొడుకుకు లైట్ లేదని లాంతరు వెలిగించింది శారద. లాంతరు వెలుతురులోనే హరి చదువుకుంటున్నాడు. శారద భర్త కోసం, కొడుకు కోసం మంచాల మీద బొంత వేసింది. తన కోసం కింద చాప వేసుకుని పడుకోవడానికి సిద్ధమయ్యింది. హరి, చదువయ్యాక లాంతరు వత్తి తగ్గించు, నేను పడుకుంటున్నాను అంటూ ఉదయం నుండి పనిచేసి అలసిపోయిన శారద తొందరగా నిద్రపోయింది. కాసేపటికి వర్షపు మెరుపుల శబ్దంతో మేల్కుంది. హరి, ఇంకా వర్షం తగ్గినట్టు లేదు అని కొడుకును అడిగింది. లేదమ్మా, తగ్గలేదు అన్నాడు హరి. సరే కాని సమయం 11 దాటింది. రేపు పరీక్ష హాల్లో నిద్రొస్తే కష్టం. నేను తెల్లవారుజామున లేచినప్పుడు నిన్ను లేపుతాను. ఇక పడుకో అన్నది తల్లి. శారదా, వాడికి తెలుసులే, నువ్వు పడుకో అన్నారు పద్మనాభం గారు. సరే అమ్మా, అయిపోయిందిలే చదవడం అంటూ తల్లి వేసిన మంచం మీద వాలాడు హరి. ఒరే హరి, ఇంత కష్టపడి చదువుతున్నావు కదా, పెళ్ళయ్యాక ఏమవుతావురా అడిగింది శారద. పెద్ద కోరికలేమీ లేవు, కానీ నాకున్న చిన్న చిన్న కోరికలు తీర్చుకోగలిగేంత డబ్బు సంపాదిస్తే చాలమ్మా అన్నాడు హరి. ఏంటో ఆ కోరికలు కొడుకు వైపు తిరిగి అడిగింది శారద. జీవితంలో ఒక్కసారైనా బంధువులనంతా పిలిచి మీ పెళ్లి రోజు పుట్టినరోజు గ్రాండ్గా చేయటం, బట్టల షాపులో ధర చూడకుండా అమ్మకు నచ్చిన చీర కొనటం, ఒక్కసారైనా అమ్మా నాన్నను విమానం ఎక్కించడం అన్నాడు హరి. కొడుకు మాటలు వింటూ, హరి, ఇవన్నీ చెయ్యాలంటే చదువుకోవాలి మరి అన్నారు పద్మనాభం గారు. కానీ ఆ క్షణం వాళ్లకు తెలియదు, మనం ఒకటి తలిస్తే విధి మరోలా తలుస్తుందని. భవిష్యత్తులో ఇలాంటి చిన్న చిన్న విషయాలపై కూడా నిర్ణయాధికారం థర్డ్ పార్టీ చేతుల్లో ఉంటుందని ఊహించలేకపోయారు. రోజులు గడుస్తున్నాయి. హరి చదువు పూర్తయింది. అమెరికాలో ఉద్యోగం వచ్చింది. కొడుకు పెళ్లి చేశారు పద్మనాభం దంపతులు. భార్యను తీసుకుని హరి అమెరికా వెళ్ళిపోయాడు. ఒకనాడు ఉదయం, హరి, నువ్వు పంపిన గిఫ్ట్ అందిందిరా, నాకిష్టమైన కలర్ కొన్నావు. మీ నాన్నగారు ఉన్నారు, ఏం చేయటానికి? అస్తమాను భార్య సమయానికి వండుతుందా లేదా అని చూడడం తప్ప. ఎప్పుడన్నా పుట్టినరోజు సెలబ్రేట్ చేశారా? కనీసం హ్యాపీ బర్త్డే అని చెప్పటానికి కూడా నోరు రాదు వాళ్ళకి. సరేలే, కానీ ఇన్ని సంవత్సరాల నుండి చెయ్యనిది ఇప్పుడు చెప్పుకొని ఏం లాభం? నీ ఆరోగ్యం జాగ్రత్త, సమయానికి తిను, ఉంటాను మరి, జాగ్రత్త అంటూ తన పుట్టినరోజుకి కొడుకు పంపిన చీర చూసుకుని మురిసిపోతూ గాల్లో తేలిపోతుంది శారద.
బాల్కనీలో పేపర్ చదువుతున్న భర్త పద్మనాభం గారు భార్య మాటలను వింటూ నిర్లిప్తంగా నవ్వుకున్నారు. శారదా, వాకింగ్ వెళ్తున్నా అంటున్న భర్తకు సమాధానం కూడా ఇవ్వలేదు శారద. స్నేహితుడు కాశీనాథ్తో కలిసి వాకింగ్ వెళ్లారు పద్మనాభం గారు. ఉదయం జరిగినదంతా స్నేహితుడితో చెప్పుకున్నారు. కొందరు అంతేరా, వదిలేయ్, అనవసరంగా ఆలోచించి మనసు పాడు చేసుకోకు, ఇది ప్రతి ఇంట్లోనూ ఉండేదే, కొందరు బయటికి చెప్పుకుంటారు, కొందరు చెప్పుకోరు, సర్దుకుపోవాలి తప్ప దీన్నేదో వరల్డ్ వైడ్ సమస్యలా చూడకు అన్నారు కాశీనాథ్ గారు. అదేంట్రా అలా అంటావు? నేను 2 సంవత్సరాల వయసున్నప్పుడు మా నాన్న పోతే నానా కష్టాలు పడి ఒంటరిగా నన్ను పెంచి ఇంత వాణ్ణి చేసింది మా అమ్మ. అలాంటిది ఆమె ఇప్పటికీ గ్రామంలో ఒంటరిగానే ఉంటోంది. చదువు అయిపోతూనే ఉద్యోగం వచ్చింది. ఉద్యోగం వచ్చిన నెలలోనే మళ్ళీ ముహూర్తాలు లేవని శారదా తల్లి తండ్రి అలాగే అమ్మ కంగారు పెట్టేశారు. అందుకే ఉద్యోగం వచ్చాక లైఫ్ ఎంజాయ్ చేయకుండా పెళ్లి చేసుకున్నాను. పెళ్ళైన 6 నెలల్లోనే వేరు కాపురం. ఆ రకంగా కనీసం అమ్మను ఉద్యోగం వచ్చాక చూసుకోలేకపోయాను. ఆవిడ కూడా నా నుంచి ఈ రోజుకి ఏమీ ఆశించింది లేదు. అలా అని పూర్తిగా తల్లిని వదిలేయలేనుగా. నాన్న పోయాక అమ్మ పడిన కష్టం చూసిన వాడిని. మా అమ్మని బాగా చూసుకోవటం తప్ప నాకు పెద్ద పెద్ద కోరికలేం లేవు అన్నారు పద్మనాభం గారు బాధగా. పద్మ, ఇప్పుడెందుకు జరిగిపోయినవి తలుచుకుని బాధపడడం? ఆవిడ పెద్దావిడ, ఈ వయసులో ఎక్కడో అక్కడ బానే ఉన్నారు కదా. ప్రస్తుతం నీ కుటుంబం, పిల్లలు ముఖ్యం కదా అన్నారు కాశీనాథ్ గారు. అలా మాట్లాడుతున్నావేంట్రా కాశీ? ఇంట్లో శారదా కూడా అంతే. ఇదంతా ఓ ప్రవాహమట. మన పేరెంట్స్ మన కోసం కష్టపడితే మనం మన పిల్లల కోసం కష్టపడాలి తప్ప మళ్ళీ వెనక్కి చూడకూడదట. మొక్కలకి నీరు అవసరం కానీ చెట్టుకి అవసరం లేదా? మనకు నీడనిచ్చే చెట్లు ఎండిపోతూ ఉంటే వాటికి కొద్దిగా నీరు పోస్తే మళ్ళీ చిగురుస్తాయి. కానీ ఎప్పుడో వేసిన మొక్క అని వాటిని వదిలేస్తామా? ఇప్పుడు చెప్పరా, చెట్టుకు నీరు పోయడం అవసరమా కాదా? చెట్టు నిన్ను నోరు తెరిచి అడగదు ఇది కావాలి అని. మనమే కాపాడుకోవాలి. అయినా అమ్మ బాగానే ఉందిలే అనుకోవటం కాదు, మాతో మాలో నా ఇంట్లో ఒక వ్యక్తిగా ఉండాలిగా. ఈ వయసులో ఆమె ఒంటరిగా ఊళ్ళో ఉండడం, ఒక్కగానొక్క కొడుకుగా ఆవిడ కోసం ఏదీ చెయ్యలేకపోతున్నాననే నాకు గిల్టీ ఫీలింగ్ ఉంటోంది. నీకు విషయం తెలుసా? ఓ రకంగా ఇది వరల్డ్ వైడ్ సమస్యే అన్నారు పద్మనాభం గారు. అదెలా అడిగారు కాశీనాథ్ గారు. మగాడు 20లో చదువు, ఉద్యోగ వేటలో ఉంటాడు. 30లో కెరీర్, పిల్లలు, 40లో ఇల్లు, ఈఎంఏలు. సొసైటీకి తిరిగి ఏదైనా చెయ్యాలంటే అది 50లోనే సాధ్యం.
అదే టైంలో తల్లిదండ్రులు కూడా 70లు 80లు దాటుతారు. కాబట్టి కొడుకు అవసరం వయసైపోయిన తల్లిదండ్రికి చాలా ఉంటుంది. ఇలాంటి వయసులో ఇంట్లో మనశ్శాంతి లేకపోతే మనమే ముందు హాస్పిటల్ చుట్టూ తిరగాల్సి వస్తుంది అన్నారు పద్మనాభం గారు. పద్మ, నువ్వు చాలా ఎక్కువ ఆలోచిస్తున్నావురా అన్నారు కాశీనాథ్ గారు. లేదురా, అక్కడ మా అమ్మ, ఇక్కడ శారద బానే ఉన్నారు. కానీ నన్ను మాత్రం నిత్యం వేధిస్తున్న సమస్య ఇది. శారద నీ దూరపు బంధువు కాబట్టి, అలాగే నువ్వు నా చిన్ననాటి ఫ్రెండు కాబట్టి చెబుతున్నా. పెళ్లి పనులు కూడా ఎవ్వరూ అంత ముందు మొదలు పెట్టరేమో, కానీ శారద తన పుట్టినరోజు వస్తుందంటే 2 నెలల ముందు నుంచే ఇంట్లో హడావిడి మొదలు పెడుతుంది. మ్యాచింగ్తో సహా చీర రెడీ చేసుకోవటం, ఆ రోజు ఇంటికి ఎవరిని పిలవాలి, ఎవరిని పిలవకూడదు, రిటర్న్ గిఫ్ట్ ఏమి కొనాలి, పోయి నేడు ఎవరేమిచ్చారు, వాటి విలువెంత, ఇలా ఇంటి పనులన్నీ పక్కన పెట్టి తన పుట్టినరోజు గురించి పెద్ద లిస్టు తయారు చేస్తుంది. ఇవన్నీ బయటికి చెప్పుకుంటే నవ్వుతారు. ఇలా మీ చెల్లి ఎంతసేపు తను, తన పుట్టినరోజు, తన పిల్లలు, తన ఇల్లు అంటూ సెల్ఫిష్గా ఉంటుంది. అదేం తప్పని అనటం లేదు. నేను కావాలి కానీ నాకు జన్మనిచ్చిన తల్లి వద్దంట. అసలు అమ్మ విషయం వచ్చేటప్పటికీ దేనికి ఒప్పుకోదు. మన దగ్గరే ఉంచుకుందామంటే మీకేం, మీరు ఉద్యోగమంటూ వెళ్ళిపోతారు, పిల్లలను చూసుకుంటూ మీ అమ్మ కోసం చాకిరీ నేను చెయ్యలేను అంటుంది. ఏదైనా పండగలకి ఓ చీర కొనాలన్నా ఇంత ధర దాటకూడదు అని కండిషన్లు పెడుతుంది. తీర్థయాత్రలకు పంపిద్దామంటే ఖర్చు అవసరమా అంటుంది. కోడలికి తనపై ఖర్చు పెట్టడం ఇష్టం ఉండదని తెలిసి అమ్మే ఎదురు నుండి నేను వెళ్ళనులేరా అంటుంది. అమ్మ పుట్టినరోజు ఒక్కటైనా సర్ప్రైజ్గా జరుపుదామంటే పెద్దావిడ ఆవిడకెందుకు ఇలాంటివి అంటుంది. సువర్ణ మా అమ్మ పేరులోనే ఉంది కానీ ఒంటి మీద చూసింది లేదు. ఇంతవరకు మా అమ్మకి 1 గ్రాము బంగారం కొనలేదు. అదేమంటే ఈ వయసులో ఆవిడ ఎక్కడికెళ్తుంది ఇవన్నీ వేసుకొని అంటుంది శారద. ఇలా ప్రతిదానికి అడ్డుపడితే ఎలారా అన్నారు పద్మనాభం గారు. పద్మ, నువ్వు చెప్పింది నాకు అర్థమవుతుంది. చిన్నప్పుడు ఎక్కువగా మా పెదనాన్న వాళ్ళింటికి వెళ్ళేవాళ్ళం. అందుకే శారదా గురించి నాకు బాగా తెలుసు. శారదా గురించి చిన్నతనంలో మా అమ్మ చెప్పిన ఒక విషయం చెప్పనా? పుట్టినప్పుడు శారద ఏడవలేదట. డాక్టర్లు తలకిందులుగా తిప్పి గిల్లినా సరే ఏడవలేదు. అందరూ కంగారు పడ్డారట. ఓ 10 నిమిషాల తర్వాత ఎవరో ఆపరేషన్ థియేటర్ బయట వేరే వాళ్లకు అబ్బాయి పుట్టాడని బాబు పుట్టాడు అంటూ ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకుంటూ గట్టిగా అరవటంతో ఆ శబ్దం తన చెవుల వరకు వినిపించి అప్పుడు శారద ఏడ్చిందట.
అప్పుడు అందరూ హాయిగా ఊపిరి తీసుకున్నారు. పెదనాన్న వాళ్లకు లేకలేక పుట్టిన పిల్ల కావటంతో మొదటి బర్త్డే చాలా గ్రాండ్గా చేశారు. పుట్టినరోజు అంటే ఏదో సాధించినంత గర్వంగా ఫీల్ అయ్యేది శారద చిన్నప్పటి నుండి. అంతమంది ఒక్కసారిగా కొట్టిన చప్పట్లు ఆమె మనసులో బలవంతంగా నాటుకుపోయాయి. ఆ తర్వాత ప్రతి పుట్టినరోజు అంతే గ్రాండ్గా జరిగింది. అందుకే వాళ్ళింట్లో శారద VIP అయ్యింది. అలా పుట్టినరోజు ఆమెకి జీవితంలో చాలా ఇంపార్టెంట్ అంటూ ఉండగా, కాశీ, శారద పుట్టినరోజు జరుపుకోవటం గురించి నేను మాట్లాడలేదు. తన గురించి తాను అంత శ్రద్ధ తీసుకుంటున్నప్పుడు మా అమ్మ గురించి, కనీసం నా గురించి కొంచెమైనా ఆలోచించాలి కదా. సరేలే కాశీ, వదిలేయ్, నువ్వు మాత్రం ఏం చేస్తావు, నా తిప్పలేవో నేను పడతాను అంటూ లేచి ఇళ్లకు బయలుదేరారు ఇద్దరు. రోజులు గడుస్తున్నాయి. పద్మనాభం గారు హార్టెటాక్తో మరణించి సంవత్సరమయ్యింది. శారద ఒంటరిగా ఇంట్లో దిగులుగా కూర్చుంది. ఈరోజు తన పుట్టినరోజు. పోయిన సంవత్సరం భర్త పోవటంతో చేసుకోలేదు. హరి కూడా ఉదయం నుండి ఫోన్ చెయ్యలేదు. గిఫ్టులేవీ పంపలేదు. పోతూ పోతూ ఆయన గాని కొడుకులో దూరాడా అనే అనుమానమొచ్చింది తనకి. టైం చూసింది. సాయంత్రం 4. పోనీ కొడుకుకి తానే ఏదో వంకతో ఫోన్ చేసి విషెస్ చెప్పించుకుందామా అంటే ఇప్పుడు వాళ్ళకి ఏ తెల్లవారుజామో అవుతుంది. లేపితే విసుక్కుంటాడు. అంతలో డోర్ బెల్లు మోగితే పని మనిషి అయ్యింటుందని నిరాశగా వెళ్ళి తలుపు తీసింది. ఎదురుగా కాశీనాథ్ గారు. రా అన్నయ్య, చాలా రోజులయ్యింది నిన్ను చూసి అంటూ లోపలికి ఆహ్వానించింది. అతను లోపలికి వస్తూనే నీకు పుట్టినరోజు శుభాకాంక్షలమ్మా అంటూ కవర్లోంచి ఒక చీర తీసి ఇచ్చాడు. అది చూడగానే ఆమె చిన్నపిల్లలా సంతోషపడింది. Thanks అన్నయ్య, ఈరోజు ఇక్కడే భోంచేసి వెళ్ళాలి అంది. హరి ఫోన్ చేశాడా శారద? అడిగారు కాశీనాథ్ గారు. లేదన్నయ్య, ప్రతి ఏడు నా పుట్టినరోజుకు ఏదో ఒక గిఫ్ట్ పంపిస్తూనే ఉండేవాడు. పొరుగురులో చదువుతున్నప్పుడు, ఉద్యోగం చేస్తున్నప్పుడు, ఆఖరికి అమెరికా వెళ్ళాక కూడా హరి నా పుట్టినరోజును మర్చిపోలేదు. ఇదిగో మీ బావగారు నన్ను వదిలి వెళ్ళినప్పటి నుండి హరి కూడా నన్ను పట్టించుకోవటం మానేశారు అంది కళ్ళు తుడుచుకుంటూ. పద్మనాభం పోయాక వాడు అలా తయారవ్వలేదు. పద్మనాభం ఉన్నప్పుడు కూడా వాడు అలాగే ఉండేవాడు అన్నారు కాశీనాథ్ గారు. అర్థం కానట్టు చూసింది శారద. నీ కొడుకు ప్రతి ఏటా క్రమం తప్పకుండా నీకు బర్త్డే విషెస్ చెప్పటం, గిఫ్ట్ పంపటం వెనక మీ ఆయన కష్టం నాకు తెలుసమ్మా అన్నాడతను బాధగా. అంటే? అనుమానంగా అడిగింది శారద.
పెళ్ళయ్యాక నీ కొడుకు మారిపోయాడు. నీ పుట్టినరోజు నాడు వాడే గిఫ్టులు కొని కొడుకుకు గుర్తు చేసేవాడు, నీకివ్వమని చెప్పేవాడు. అమెరికా వెళ్ళాక కొడుకు కోడలు వాళ్ళ హడావుడిలో వాళ్ళుండి ఒక్కోసారి విసుక్కునేవాళ్ళు. ఏంటి డాడీ ఇదంతా, నువ్వే ఇవ్వొచ్చుగా అనేవాళ్ళు. నేనిస్తే అది బాధ్యతరా, మీరిస్తే ప్రేమ. మీ అమ్మకి నేనివ్వటం కంటే మీరిస్తేనే ఎక్కువ సంతోషం అనేవాడు. ఈ వయసులో అత్తయ్యకు ఇవన్నీ అవసరమా అని నీ కోడలు చెప్పేది. నా భార్యకు నా డబ్బులతోనే కదమ్మా నేను గిఫ్ట్ కొన్నది, నువ్వెందుకు అంత ఇబ్బంది పడుతున్నావు కోడలికి సమాధానంగా చెప్పాడు పద్మనాభం. నిన్ను ఒక్క మాట అన్నా వాడికి నచ్చేది కాదు. వాడు ఇదంతా చేసింది నువ్వు మారాలని కాదు, ఓ తల్లికి జరిగిన లోటు మరో తల్లికి జరగకూడదని. నీ కొడుకులు వ్యక్తపరిచినదంతా ప్రేమ కాదు, వాడు వ్యక్తపరచనంత మాత్రాన ప్రేమ లేదని కాదు. అనారోగ్యంలో కూడా మీ అమ్మ వట్టి బోలా మనిషి, జాగ్రత్తగా చూసుకో అని చెప్పేవాడు. తను పోతే కొడుకు పట్టించుకోడేమో అని ప్రతి ఏడు నీ పుట్టినరోజుకు గిఫ్ట్ అందచేయమని నాకు పురమాయించాడు. నువ్వు మాత్రం ఎప్పుడూ వాడి గురించి ఆలోచించలేదు. నువ్వే గొప్ప, అందరూ నిన్నే గుర్తించాలి, నిన్నే పొగడాలి అనుకునేదానివి. ఇదొక సమస్య. దీనివల్ల ఇతరులు బాధపడతారు అన్న విషయం కూడా నీకు తెలీదు. ఎదుటి వాళ్ళు చెప్పడానికి ట్రై చేస్తే వినవు. దీనివల్ల నువ్వు అదనంగా సాధించింది ఏమీ లేదు. వాడికి తల్లి అంటే ప్రాణం, కానీ నువ్వు మీ అత్తయ్యను దగ్గరకు రానిచ్చేదానివి కాదు. మీ అత్తయ్యకు ఏమీ చెయ్యకపోయినా నిన్ను నెత్తిన పెట్టుకొని చూసుకున్నాడు. నీకు మాత్రం సౌమ్యంగా ఉండే భర్త, కొడుకు ఇబ్బంది పడకూడదని నోరెత్తని అత్తగారన్నా ఎప్పుడూ లోకువే. ఇవేవీ నీకు చెప్పొద్దన్నాడు వాడు. కానీ మన మధ్య లేని వాడి మీద నువ్వు నిందలు వేస్తుంటే ఉండలేక చెప్పానమ్మా. ఇక ఉంటాను అంటూ భోజనానికి ఉండమన్నా వినకుండా మంచినీళ్లు మాత్రం తాగి వెళ్ళిపోయారు కాశీనాథ్ గారు. అతను వెళ్ళాక శారద హాల్లో భర్త ఫోటో కేసి చూసింది. పద్మనాభం గారు నవ్వుతున్నారు. బతికున్నప్పుడు చాలాసార్లు భార్య వలన లోలోపలే ఏడ్చి ఉంటాడు. అతని తల్లికి చీర కొనాలంటే తను గీసీ గీసీ డబ్బులు ఇచ్చినప్పుడు బాధపడ్డాడు. 4 రోజులు ఉందామని కొడుకింటికొచ్చిన అత్తగారు మరునాడు ఉదయాన్నే బయలుదేరిపోయినప్పుడు బాధపడి ఉంటాడు. తల్లికి జత బంగారు గాజులు చేయిస్తానంటే ఆవిడ తదనంతరం ఆడపిల్లలకి ఇచ్చేస్తుందేమో అని తను పేచీ పెట్టి మరీ ఆపినప్పుడు బాధపడి ఉంటాడు. ఇవన్నీ ఆలోచిస్తూ శారదకు గుండెల్లోంచి దుఃఖం తన్నుకొచ్చింది. వెక్కి వెక్కి ఏడ్చింది. రోజంతా ఆలోచించి ఓ నిర్ణయానికొచ్చాక ఆ రాత్రి ఆమె ప్రశాంతంగా పడుకుంది. గత కొద్ది రోజులుగా పోస్తున్న నీరు పుణ్యమా అని ఇంటి ముందు ఎండిపోయిన వేప చెట్టు మళ్లీ చిగుళ్ళు పెట్టిందత్తయ్యా.
ఎందుకమ్మా నాకు ఈ వయసులో ఈ పుట్టినరోజు హడావుడి? ఇంతింత ఖరీదు పెట్టి చీరలు, పైగా విమానంలో కాశీ రామేశ్వరం ప్రయాణం ఒకటి పెట్టావు. ఇంత ఖర్చు దేనికిప్పుడు? మొహమాటంగా అడిగింది అత్తగారు సువర్ణ. శారద నవ్వుతూ అత్తగారి చేతిని తన చేతిలోకి తీసుకుంది. నన్ను క్షమించండి అత్తయ్య. నేను తప్ప ఎప్పుడూ ఎదుటివారి గురించి ఆలోచించలేదు. ఇప్పటి నుండి మీరు నా దగ్గరే ఉండండి అన్నది శారద. అప్పటి నుండి అత్తాకోడళ్ళు కలిసే ఉంటున్నారు. శారద భర్త పెన్షన్తో ఇంటిని నడిపేది. ఈ కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ కథ కనుక మీకు నచ్చితే please like, share and subscribe to Teluguvoice. మరుసటి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.